Hi friends, welcome to Yukthi kitchen. నేను మీ శ్యామల. ఈరోజు మన యుక్తి కిచెన్లో ఇవాల్టి రెసిపీ వచ్చేసి bachali kura Pappu. Bachali kura అయితే పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి చాలా చాలా మంచిదండి. సింపుల్ అండ్ టేస్టీగా bachali kura పప్పుని ఎలా తయారు చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గంజులోకి 2 సార్లు కడిగి తీసుకున్నానండి. టీ గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకున్నాను. పెసరపప్పుని కడిగి తీసుకున్న తర్వాత 4-5 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీసు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇందులోనే 2 టమాటోస్ని ఇలా తరుక్కొని వేసేసుకోండి. టమాటోస్ని యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసేసుకోండి. పసుపుని కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కడిగి కట్ చేసుకున్న బచ్చలి కూరని వేసేసుకోండి. బచ్చలి కూర ఒక చిన్న కట్ట అయితే తీసుకున్నానండి. ఆకు మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుందాం. నేను ఇప్పటివరకు ఇంకా స్టవ్ ఆన్ చేయలేదండి, జస్ట్ అలా అన్నీ కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పప్పు ఉడకడానికి వాటర్ని వేసుకోవాలి. ఈ గ్లాస్తో పప్పుని తీసుకున్నానండి. సో పెద్ద గ్లాస్తో ఒక 2-3 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసేస్తున్నానండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టి పప్పు ఉడికేంత వరకు అలాగే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, కొద్దిగా దగ్గర పడిపోయింది కదా, కానీ ఇంకా పప్పు అనేది ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. 3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. మరొకసారి మూత పెట్టి మరి కాస్త ఉడికించుకుందాం. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మూత తీసి ఇక్కడ మనకి పూర్తిగా పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది చూడండి. చూస్తున్నారు కదా, పప్పు అయితే దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా రెడ్ చిల్లీ పౌడరు, అలాగే సాల్ట్ మరియు రెడ్ చిల్లీ పౌడర్ని వేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ పక్క ఉడికేలోపు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని తాలింపు వేసుకోవడానికి ఆయిల్ని తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి వేసేసుకోండి. ఎండుమిర్చి అనేది చక్కగా వేగిపోయిన తర్వాత కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిని యాడ్ చేసేసుకోండి. ఒక 4-5 తీసుకొని జీలకర్ర వేసి దంచి వేసేసుకోండి. ఇలా వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత చిటికెడు ఇంగువాని యాడ్ చేస్తున్నానండి.
ఆ తర్వాత మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసేసుకొని అంతా కూడా బాగా హై ఫ్లేమ్ మీద ఇలా వేగనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని ఈ పప్పులోకి వేసేసుకుందాం. ఒకసారి పప్పుని కలిపేసుకొని పోపు మొత్తాన్ని పప్పులోకి యాడ్ చేసేసుకోండి. పోపుని పప్పులోకి వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని ఒక 1 మినిట్ పాటు స్టవ్ మీదే పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. ఎంతో టేస్టీ ఉండే బచ్చలి కూర పప్పు అనేది రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలైనా పెద్దలైనా తీసుకోవచ్చండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.